kavali MLA గా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి ఏడాది పూర్తయిన సందర్భంగా కావలి మున్సిపల్ పరిధిలోని దివ్యాంగుల కాలనీలో తెలుగుదేశం నాయకుడు తిరివీధి ప్రసాద్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి దివ్యాంగులకు స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తిరివీధి ప్రసాద్ మాట్లాడుతూ కావలి MLA గా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గెలిచి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి ఏడాది పూర్తయిన సందర్భంగా దివ్యాంగుల కాలనీలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వివరించారు. కావలి MLA గా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గెలిచిన తర్వాత కావలి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. కావలి నియోజకవర్గంలో అతి తక్కువ కాలంలోనే ఇన్ని అభివృద్ధి పనులు చేసిన ఘనత ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికే దక్కుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా చిన్నారులు, మహిళల చేత కేక్ కట్ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పదహారవ టీడీపీ నేత మోరల శివకుమార్, బిట్రగుంట వెంకట్రావు, దివ్యాంగుల నాయకుడు మండవ వెంకట్రావు, అలహర్ శ్రీనివాసులు, పృథ్వీ, షమీం బాషా తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈ రోజు మనకు కనిపిస్తా ఉన్నారు వీరబ్రహ్మం గారు, కృష్ణారెడ్డి గారు మన నాయకులు లాంటి వారిని ఆ రోజు ఆయన గ్రహించాడేమో.
అయిందా? అది పక్కన పెట్టు.
మాట్లాడిన తర్వాత ఇంక స్పీచ్ మొత్తం కవర్ చేస్తారు. మాట్లాడండి, ఏం కాదు. ఈ రోజున మా ప్రీతమ నాయకులు, కావలి అభివృద్ధి ప్రదాత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి స్వయంగా పంపిన దూతగా దివికి వచ్చినటువంటి నాయకుడే సేవకుడై విచ్చేసినటువంటి మన కావలి ప్రీతమ నాయకులు, కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు విధ్వంస పాలన నుండి అభివృద్ధి పాలన వైపు పరుగులు తీస్తూ ఆ దైవ సాక్షిగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అను నేను అని ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజుకి మొదటి సంవత్సరం పూర్తి చేసుకుని రెండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు మిత్రులందరితో కలిసి ఈ వికలాంగుల కాలనీలో ఆ యొక్క ఆనందోత్సవాలతోటి ఈ యొక్క కేక్ కటింగ్ని వాళ్ళందరి మధ్య చేసుకోవాలని అని ఇక్కడికి విచ్చేసాము. ముందుగా కావలిలో చరిత్ర తిరగరాసిన విధంగా ఎనలే ఎప్పుడూ లేని విధంగా మెజార్టీని తీసుకొని రావటం, ప్రజలందరికీ కూడా ఈ విధ్వంస పాలన నుండి నేను మిమ్మల్ని రక్షిస్తాను, నేను మిమ్మల్ని కాపాడుకుంటాను, ఈ kavali అభివృద్ధిని అంటే ఏమిటో నేను మీకు చూపిస్తానని చెప్పి ఎన్నికల్లో చెప్పిన ప్రకారము ఒక్క సంవత్సరంలోనే కని విని ఎరుగిన విధంగా ఈ kavali నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో రాష్ట్రంలో ఎనలేని మరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా యువ నాయకుడు నారా లోకేష్ గారి యొక్క ఆశీస్సులతోటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరి చేయడం జరిగింది. ఈరోజు ఒక్క ప్రమాణం, ఒక్క సంతకం kavali చరిత్రను తిరగరాసి, kavali ప్రజల తల రాతను తిరగరాసి, ఒక తుమ్మలపెంట రోడ్డు వచ్చినా, ఒక మన మధురపా నుంచి ముసునూరు దాకా సిక్స్ లైన్స్ రోడ్డు పరుగులు తీస్తున్నా, ఎన్నో ఏ నలభై సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతుంటే అన్నపు గుంత ప్రక్షాళన జరుగుతున్నా, ఇందిరమ్మ కాలనీలకి ఎప్పుడు వాళ్ళు ఎటు నుంచి ఎటు పోవాలో తెలియని భయభ్రాంతుల పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈరోజు కోట్లాది రూపాయలతోటి లింకు రోడ్డు, మెయిన్ రోడ్లు కానీ వాటికి అనుసంధానంగా లింకు రోడ్లు వస్తున్నా, అనేకమైనటువంటి రైల్వే ట్రాకుల దగ్గర ఇబ్బంది పడుతూ అండర్ పాసులు kavaliకి వస్తున్నా, ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు kavaliకి వస్తున్నా, అంద అంద ప్రతి ఒక్క ప్రజలు కూడా మేము తల దించుకునే నాయకుడిని ఎన్నుకోలేదు, వంద అడుగుల ఎత్తులో తల ఎత్తుకునే విధంగా సెల్యూట్ ఎమ్మెల్యే సార్ అనే విధంగా నాయకుడిని ఎన్నుకున్నాము. ఇన్ని జరిగినాయి అంటే ఒక్క సంతకం, ఒక్క ప్రమాణం. అదే నాయకుడు ఇంకా ఎన్నో ప్రమాణాలు చేసి ఎన్నో సంతకాలు చేస్తే ఈ kavali రాష్ట్రంలోనే మొట్టమొదటి అభివృద్ధి బ్రహ్మంగా చెప్పినట్టుగా కనక పట్టణం అయ్యేదానికి ఎటువంటి విధంగా కూడా మనకు అనుమానం ఉండదు. అన్ని కార్యక్రమాలు ప్రీతమ శాసనసభ్యులు మనందరినీ కూడా ఏ ఊరికి పోయినా అయ్యా మాది కావాలంటే అయ్యా కావ్య కృష్ణారెడ్డి అయ్యా ఆ పాత ఎమ్మెల్యే ఇంటి ముందు కూడా రోడ్డు ఆయన ఆయనే వేసాడంట, లేకపోతే పలానా ఐకాన్ మీ దగ్గర అబ్బా అంత ఎత్తులో జెండా అట్లా ఆయనకి ఎలా వచ్చిందా ఆలోచన అని మనల్ని పక్క ఊళ్ళు పోయి పక్క మనం ఏదన్నా వ్యాపార పరంగానో లేకపోతే బంధుత్వాల పరంగా అన్నప్పుడు వాళ్ళు మనల్ని అడుగుతున్నారంటే అబ్బా మీ kavali ఎమ్మెల్యే సూపర్ అయ్యా, మీ kavali ఎమ్మెల్యే అబ్బా బ్రహ్మాండంగా చేస్తున్నారయ్యా అని చేస్తా అడుగుతూ ఉంటే మనకి అసలు ఆనందం ఎంత గొప్ప అంటే మన మీద కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో ఇంకా ఎన్నో ఎన్నో పదవులు ఆయన అధిరోహించే విధంగా మనందరం కూడా ఆయనకి అండదండగా ఉండాలని చెప్పి ఏ ఒక్క విమర్శ వచ్చినా లెక్క చేయడు, భయం లేదు, కరెంటు తీగలంటే భయం లేదు. మన ఇటీవల కాలం చూసాం, ఎక్కడెక్కడ ఉండే వాళ్ళందరూ కరెంటు తీగలు అడ్డం పడిపోతే నిజంగా ఆ కరెంటు తీగలకు ఒక తాడేసి ఆయన పట్టుకొని ఆయన లాగుతూ ఉంటే నిజంగా అదొక అదొక చరిత్ర. ఇది నిజంగా ఫస్ట్లో నేను సేవకుణ్ణి, నేను కాపలాదారుని అంటే ఏంది ఆయన ఏదో కాపలాదారుడు అంట, ఏంది ఆయన అంటే పక్కన పక్కన పిచ్చోళ్ళు ఏదో ఎగతాళి చేశారు. ఇదే కాపలాదారుడు అంటే నా ప్రజల్ని నేను కాపాడుకుంటాను, నా ప్రజల్ని నేను నా నా నియోజకవర్గ ప్రజలకు నేను అండగా ఉంటాను అని చెప్పినంటే మూడు రోజుల లోపల పది లక్షల మంది ఆ ఆ వీడియో చూసి సెల్యూట్ ఎమ్మెల్యే సార్ అన్నారంటే చరిత్ర ఇది. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద పెద్ద సినిమా హీరోలు కూడా ఉండదు ఆ ఆ ఫాలోయింగ్ అది. అంత ఫాలోయింగ్ సంపాదించినటువంటి ప్రీతమ్మ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి అటువంటి మంచి కార్యక్రమం, మంచి నాయకుడికి ఈరోజు మనం ఇటు ఏంటంటే మంచి పేదవాళ్ళుగా ఉన్నటువంటి ఈ వికలాంగుల కాలనీకి మనం వచ్చి ఈ యొక్క సెలబ్రేషన్ చేసుకోవడం అనేది అంత ఆనందంగా భావిస్తూ మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.